Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసి meesho హాల్, meesho నుంచి నేను black beads అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు అవైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి. సో ఫస్ట్ black beads వచ్చేసరికి నేనైతే ఇది ఈ టైప్ అయితే తీసుకున్నానండి. ఒకసారి చూడండి, ఈ మోడల్ అయితే చాలా బాగుంది. మనకి
సారీస్ పైకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగా మ్యాచ్ అవుతాయి. సో అందుకని చెప్పేసి నేను ఈ మోడల్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మనకి అన్నీ కూడా తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసరికి చూడండి, మనకి గ్రీను అలాగే పింక్ కలరు, వైట్ స్టోన్, ఈ త్రీ కలర్స్ యూజ్ చేసి అయితే ఇలా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, పెండెంట్ కూడా చాలా బాగుంది. సో మనకి పెండెంట్ కూడా తీసుకోవచ్చండి, వేరే చైన్స్ కానీ వేసుకోవచ్చు. సో మనము చాలా విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి black beads కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. నేను ఇది తీసుకుని ఒక వన్ ఇయర్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, అప్పటి నుంచి కూడా నేను రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తున్నా, అయినా సరే కలర్స్ గట్రా ఏమీ చేంజ్ అవ్వలేదు. చూడండి, చాలా బాగుంది ఇదైతే మాత్రం. అందుకని చెప్పేసి ఇదైతే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ బ్లాక్ బీడ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ ఇది కూడా తక్కువ బడ్జెట్లోనే ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది, డైమండ్ టైప్లో అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, మనకి ఇలా బాక్స్ టైప్లో ప్యాకింగ్ చేసి అయితే ఇస్తున్నారు black beads అన్నీ కూడా. సో మనకి దీని కాస్ట్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీటి లింక్స్, కోడ్స్ ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. మనకి ఇదైతే వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడిందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ మోడల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా మనకి డ్రెస్సెస్ పైన ఎక్కువ యూజ్ చేయొచ్చు. అలాగే ఓన్లీ కొంతమంది బ్లాక్ బీడ్సే యూజ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవైతే మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఇదైతే లుక్ అనేది చాలా బాగుంది. చూడండి, మనకి ఇలా ఫైవ్ అయితే వచ్చాయండి, డైమండ్ టైప్లో వచ్చాయి కదా. ఒకసారి చూడండి, వేసుకుంటే మాత్రం లుక్ అనేది చాలా బాగుంది. మనకి సింపుల్గా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మనకి లాంగ్ అయితే కాదండి, షార్ట్. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా షార్ట్ టైపే తీసుకున్నాను. అన్నీ కూడా మనకి షార్ట్స్ ఏంటంటే ఎక్కువ డ్రెస్సెస్ యూజ్ చేస్తాం కాబట్టి డ్రెస్సెస్ పైకి యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను అన్నీ కూడా షార్ట్ బ్లాక్ బీడ్సే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి చైన్ లెంత్ వచ్చేసరికి అలా అయితే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, బీడ్స్ కూడా ఆ చైన్స్ అంతా కూడా క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది.
మనం సింగిల్గా ఈ black beads వేసుకున్నా సరే లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ఇవి ఫోర్ black beads అండి. ఈ ఫోర్ black beads కూడా కేవలం వన్ ఫిఫ్టీ రూపీసే. మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ black beads. మనకి బయట అయితే హండ్రెడ్ కూడా black beads ఏమీ బాగోట్లేదు. అటువంటిది వన్ ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ black beads. ఒక క్వాలిటీ ఎలా వచ్చింది, ఆ పెండెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మొత్తం కూడా ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి చూడండి, ఇవి కూడా మనకి ఇలా కవర్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారండి. ఆ బాక్స్లో పెట్టేసి మనకి ఫస్ట్ది వచ్చేసరికి ఇలా అయితే మోడల్ అయితే ఉంది. ఒకసారి పెండెంట్ కూడా చూడండి, మనకి సింపుల్గా చూడండి, చాలా లుక్ అనేది అయితే మాత్రం చాలా బాగుంది. మనకి డ్రెస్సెస్ పైకి అయితే చాలా బాగుంటాయండి ఈ black beads. అలాగే సారీస్ పైకి కూడా చాలా బాగుంటాయి. చూడండి మనకి ఇది సింపుల్గా వచ్చేసి ఇలా అయితే వచ్చింది. చూడండి మనకి లెంత్ వచ్చేసరికి అలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనకి వెనక హుక్ కూడా అస్సలు అయితే కలర్ చేంజ్ అవ్వట్లేదు, చాలా బాగుంది. సెకండ్ వన్ వచ్చేసరికి ఇదండి. ఈ పెండెంట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా నేను చాలాసార్లు యూజ్ చేశాను. మనకి ఈ పెండెంట్ వచ్చేసరికి ఎలా అయితే వచ్చింది చూడండి. వైట్ కలర్ మనకి స్టోన్స్ వచ్చాయి కదండి. స్టోన్స్ వచ్చేసరికి ఇది కొంచెం పెద్ద లాకెట్టే మనకైతే వచ్చింది. మనకి చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, తెగిపోవడం అలా అయితే ఏమీ లేదు. పెండెంట్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి వెనక్కి బ్యాక్ సైడ్ హుక్కులు కూడా చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చేసరికి సెకండ్ వన్. ఇప్పుడు చూడండి థర్డ్ వన్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి థర్డ్ వన్ వచ్చేసరికి మనకి ఈ డిజైన్లో అయితే వచ్చింది. మనకి ఈ లాకెట్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి కదా. మనకి ఇది కూడా సింపుల్గా అయితే లుక్ అనేది గ్రాండ్గా ఉంది. చూడండి ఒక్కొక్కటి పెండెంట్ మనకి ఒక్కొక్క షేప్లో ఇచ్చారు. ప్రతి ఒక్కటి కూడా మనకి స్టోన్స్ అనేవి వచ్చాయండి. ఆ స్టోన్స్ కూడా మనకి ఊడిపోవడం అలా అయితే ఏమీ లేదు. మనకి meeshoలో అయితే ఎలా అయితే చూపించారో సేమ్ బయట కూడా మనకి బయటకు వచ్చాక కూడా అలా అయితే ఉన్నాయి. అది థర్డ్ వన్. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి. ఇది కూడా చాలా బాగుంది పెండెంట్. మనకి సింపుల్గా వచ్చిందండి. ఇది సింపుల్గా ఉంది కానీ లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి ఒకవైపు అంతా కూడా స్టోన్స్, అలాగే ఇంకోవైపు చూడండి బాల్స్ టైప్లో అయితే మనకి అలా డాట్స్ లాగా అయితే ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. మనకి ఈ ఫోర్ black beads కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అనండి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీటి కోడ్స్ అనేది ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. నెక్స్ట్ ఏ వీడియో కావాలనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ వీడియో అయితే చేస్తాను. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ వీడియోస్. ఓకేనా, బాయ్ బాయ్.